అక్క, ఈ భలే బరబరలాడుతున్నాయా, భలే వల్లబ్బా.
సూపర్గా ఉన్నాయి.
మెత్తగా ఉండాయి.
ఏంది ఎట్ట చేసావు ఇయ్యా? మేము చేస్తే గట్టిగా వస్తాయి.
ఇవి పళ్ళు అదిరిపోయేటట్టుంటాయి కొందరు చేస్తే.
అవును.
ఇవి పసిపిల్లకాయలైన పొర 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 నవలేయొచ్చు, పళ్ళు లేని వాళ్ళు కూడా నవలేయొచ్చు.
ఆ, ఉమ్. అవును.
మెతువుగా ఉంది.
సేరు పిండికి ఏమేం కలిపావు?
సేరుపిండికి నవటాకు మూడు సేర్లకి మూడు నవటాకులు అనుకో, ఒక నవటాకి మూడు కలిపి
ఉమ్,
ఆహా.
ఒక సేరుకి.
మూడు పప్పులు కలిపేసేయి.
ఆ, ఒక నాటాకు
నా
ఏం పప్పు?
ఏమేం పప్పులు?
సేరుకి మినప్పప్పు, పెసరపప్పు, పచ్చెనపప్పు, మూడు పప్పులు నవటాకు పప్పు సేరుకి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్. సేరుకి. ఆ,
నవటాకు పప్పు బాగా నానబెట్టుకో.
ఆ,
అమ్మని పిండి సేరు పిండి ఆడించుకొచ్చుకో.
ఆ,
అమ్మని అల్లం కొమ్ము ఒకటి మిక్సీ చేసుకో, పచ్చిమిరపకాయలు వేసుకో రొన్ని.
ఆ, ఆ,
అమ్మని కరివేపాకు ఉన్నా కానీ నాలుగు మట్టలు వేసుకో, బాగుంటుంది.
ఆ, ఆ,
అమ్మ నా మిక్సీ చేసుకుని ఆడ పెట్టుకున్నావా, ఈ సేరు పిండి ఆడించుకున్నావా, దీనికి ఒక అర్ధ సేరు నీళ్లు పోసుకో, పొయ్యి మీద పెట్టుకో.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొబ్బ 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 తెల్లతాయి కదా నీళ్ళ, అప్పుడు ఈ పప్పు ఎత్తి దాంట్లో వేసేసుకో.
ఉమ్, ఉమ్, ఉమ్,
పప్పు అమ్మని పప్పు బాగా పొంగులు పొంగులు వస్తుంది, ఉడుకుతుంది కదా దానిని.
ఉమ్, ఉమ్,
ఆ పచ్చెనపప్పు తీసుకుని అట్ట ఒత్తి చూడు, ఆహా ఉడికొచ్చిందే అని అనుకో.
ఆ, ఉమ్,
అప్పుడు ఈ నీళ్లు ఒక పావుసేరు నీళ్లు ఏరేగా పోసుకో, ఏరేగా పోసుకో.
ఆ, ఆ,
మన ఈ ఈ పావుసేరు నీళ్ళు ఉన్నాయి కదా, దాంట్లో ఈ సేరు పిండి వేసి గెలుకు, ఉప్పు కూడా వేసేసుకో.
ఉమ్,
ఇది మిక్సీ చేసుకున్న అల్లం పేస్ట్ కూడా వేసుకో, పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకో, ఉప్పు వేసుకో దాంట్లో.
ఉమ్, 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 ఉమ్.
ఆ నీళ్ళల్లో దించినాను పిండి కలిపేటప్పుడు అమ్మని పిండి పోసి గెలుకు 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 గెలుకు
అంటే అరిసెల పిండి చేసినట్టు పలకనట్టు.
గెలుకు. ఎసురు చాలలేదు కదా నీకా, గట్టి గట్టిగా ఉంది కదా, ఇక్కడ పోసుకున్నావే పావుసేరు నీళ్ళు, ఐరోని దాంట్లో పోసుకో.
ఉమ్, అవ్- ఉమ్, ఆ, వేడి నీళ్ళు, వేడి నీళ్ళే కలపాల.
దాంట్లో పోసుకో, ఏ నీళ్ళు చల్లనీళ్ళు పోయకూడదు.
ఆ,
ఈ ఏ నీళ్ళు పోసేళ్ళకే మళ్ళీ గెలుకు.
ఉమ్,
అమ్మని బాగా గెలికి, నువ్వు గెలక లేకుంటే డీసుకు తీసుకొని పిండి తీసుకొని ఇట్ట ముద్దలు చేసుకో, ముద్దలు చేసి పక్కన పెట్టి పెట్టుకో.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
అప్పుడు పూరీ ప్యాకెట్ తెచ్చుకొని అన్ని రౌండ్ రౌండ్లుగా అంతంత అంతంత పట్టణాలు గింజలు చేసుకో ఒక డీసులో.
ఉమ్, ఉమ్,
ఈ గింజ అది ఒక ఒకటి వేసుకొని ఫ్రెష్ ఒత్తుకొని నూనెలో వేసుకో.
భలే
ఆ. భలే
ఇప్పుడు చూడు,
పలసగా.
బాగా వచ్చినాయి అక్క.
చూడు మెత్తగా పప్పు చూడు, అసలు పప్పులు కనపడుతున్నాయా?
ఆ, ఆ, కనబడలా. ఉమ్, ఆ.
ఏడన్నా కనపడుతుందా? మెతువుగా వచ్చేసింది.
కరివేపాకు కూడా మిక్సీకి వేసి వేసేసావు.
వేసేసిన చూడు బేడలు చూడు ఎట్లా కనపడుతుందా.
ఉమ్, ఆ, అదే అదే.
సేరుకి ఎప్పుడైనా కానీ నవటాకు పప్పు తగ్గకుండా వేసేసుకో, అప్పుడు నీకు బాగుంటుంది.
ఆ, ఉమ్,
నేను మూడు సేర్లు వేసా కాబట్టి మూడు నవటాకులు వేసా.
ఏం పప్పు? ఏం పప్పు? ఏం పప్పా?
పచ్చెనపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, మూడు పప్పులు బాగా నానిపోతాయి.
ఉమ్, ఉమ్. ఆ, అమ్, చూడండి ఫ్రెండ్స్, ఇవి కరకరలాడుతా ఇలాగ ఉండాలంటే నా ఆ, పలసంగా ఇట్లా చిన్న చిన్న బాల్స్ లాగా వస్తాయి, బాగా మృదువుగా ఉంటాయి తినటానికి కూడాను.
చూడు పలసంగా కూడా
అన్నీ ఇలాగ ఈమె చెప్పినట్టు చేసుకుంటే చెక్కలు అది చేత కాని వాళ్ళు చేసుకోండి, ఈ చెక్కలు బాగా వస్తాయి.
ఉప్పు చెక్కలు నెల ఉన్నా ఏమి ఇబ్బందిలే, నీకు సర్ది వాసనే రావు.
నెల రోజులు ఉన్నా కానీ ఆయిల్ వా ఆయిల్ వాసన కూడా రావట్లేదు, బాగున్నాయి.
బాగుండే.
ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్.